హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి కార్తీక మాసంలో మనం నాన్ వెజ్ అందుకు ఎక్కువ తినరు కదండి, అందుకని ఒక వెజ్ కర్రీ చూపిస్తున్నాను, mushroom curry. సండే అందుకు మనకి నాన్ వెజ్ తిన్నాం కదా, ఏదో ఒక కర్రీ అట్లా చేసుకొని తింటే బాగుంటుంది కదా, ఇట్లా మసాలా కర్రీలు. అందుకు వెజిటేరియన్ తిన్నట్లు ఉంటుంది, కొంచెం బాగుంటుంది ఇది చేసుకొని తినడం వల్ల కూడా, అందుకు బాగుంటుంది టేస్ట్గా. ఇంకా నాటువి దొరికితే ఇంకా బాగుంటుందండి మష్రూమ్స్, కానీ మనకు అంతగా దొరకవు కదా నాటువి, అందుకు మనము ప్యాకెట్లలో వస్తుంది కదా, ఆ మష్రూమ్తోనే కర్రీ చేసుకుందాము. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక బాండి పెట్టుకోండి, ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఇట్లా కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఒక మూడు మూడున్నర టేబుల్ స్పూన్ పైన ఆయిల్ వేసుకున్నానండి. నేను చేసిన విధంగా చేసుకోండి, బాగుంటుంది కర్రీ. ఇది చపాతీలేకి, రైస్ లేకి కానీ, మనం దోశలు పోసుకున్నా కూడా దోశలేకి కూడా బాగుంటుందండి కర్రీ. గీ రైస్ కానీ ఏదైనా ఏ దాంట్లోకైనా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఆయిల్ కాగేలోపు మనము ఇప్పుడు మనం మసాలాకి అండి, ఇప్పుడు ఆయిల్లో వేసుకోవడానికి కొంచెం ఆవాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, ఒక మూడు నాలుగు లవంగాలు తీసుకున్నానండి, రెండు యాలకులు వేసేసుకుందాము. యాలకలను కొంచెం అట్లా కొట్టి వేసుకున్నానండి, ఫ్లేవర్ వస్తుందని. ఆనియన్స్ తీసుకున్నానండి, ఒక రెండు మూడు ఆనియన్స్ తీసుకున్నాను, కొంచెం ఎక్కువే వేసుకోండి బాగుంటాయి. నేను కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి మూడు తీసుకున్నాను. మష్రూమ్ రైస్ లేక కూడా బాగుంటుంది లేండి, మామూలుగా చపాతీ లేకే కాదు రైస్ లేక కూడా బాగుంటుంది. ఆనియన్స్ను బాగా వేయించుకోండి. ఆనియన్స్ బాగానే కలర్ వచ్చినాయి. ఈ కలర్ రాగానే కొంచెం అల్లం తెల్లవాయి పేస్ట్ వేసుకుందామండి, ఒక టీ స్పూన్ పైన. ఇప్పుడు కొంచెం మంటను సిమ్లో పెట్టుకొని అల్లం తెల్లవాయి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. ఈలోపు మనము మసాలా వేసుకుందామండి. మసాలా కోసము ఒక దబ్బ చెక్క తీసుకున్నానండి, రెండు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం జీడిపప్పులు, కొంచెము పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి ముక్కలు కొన్ని, ఒక మూడు టమోటాలు తీసుకున్నానండి, చిన్న సైజువి మూడు. కొంచెం పెరుగు వేసుకోవాలండి, ఒక హాఫ్ కప్ పైన. ఇవి మసాలా వేసుకొని వద్దాము. అంతలోపు అంతలోపు ఇది వేగిపోతుంది. ఇలా మసాలా అంతా బాగా మెత్తగా వేసుకోండి. మనం ఇందులో కూడా చెక్క లవంగం వేసినాం కాబట్టి ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి లైట్గా. ఇప్పుడు ఈ మసాలానంతా ఇందులో వేసేసుకోండి. మంటను సిమ్లోనే పెట్టుకొని బాగా అది ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. కొంచెం మంటను మాత్రం తగ్గించే పెట్టుకోండి, మీడియం నుంచి సిమ్లోకి మార్చుకొని. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా ఉప్పు వేసుకోండి, టేస్ట్కి సరిపోయేమైనా. ఇప్పుడు కారం అండి, మనం చెక్క లవంగం కూడా వేసినాం కాబట్టి కొంచెం ఘాటుగానే ఉంటుంది. మీకు టేస్ట్కి సరిపోయేమైనా కారం వేసుకోండి, మీరు ఎంత కారం తినగలరో అంత. అలాగే కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి వేసుకొని ఈ మసాలాలంతా బాగా ఈ మసాలా అంతా మొత్తము ఆయిల్లో బాగా మగ్గేంత వరకు ఇట్లా వేయించుకోండి. ఉప్పు కూడా మీ టేస్ట్కి సరిపోయేమైనా వేసుకోండి, కర్రీలో సరిపోయేమైనా. మనం ఈ జీడిపప్పు కొబ్బరి అందుకు వేసుకుంటాం కాబట్టి బాగా మంచిగా గ్రేవీ బాగా వస్తుందండి. చూడండి, ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేయించుకోండి, పచ్చివాసన పోయేంత వరకు. చూడండి, మసాలా అంతా బాగా ఇట్లా ఆయిల్లో బాగా వేగాలి. ఇప్పుడు మనము రెండు పచ్చిమిర్చిని సన్నగా చీల్చుకొని కొంచెం పచ్చి కరివేపాకు ఇది వేసేసుకోండి. ఇక్కడ నేను మష్రూమ్ది రెండు ప్యాకెట్లు కట్ చేసి పెట్టుకున్నానండి. ప్యాకెట్స్ వస్తాయి కదా, అవి బాగా నీట్గా కడిగి ఫస్టే మష్రూమ్స్ అంతా అట్లే కడిగినా అండి, కట్ చేయకముందే కడుక్కోండి, బాగుంటుంది. నీట్గా ప స్ట్రైనర్లో వేసి బాగా కడిగి పెట్టుకున్నానండి. పెరుగు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. మష్రూమ్లో ఖచ్చితంగా పెరుగు వేసుకుంటేనే బాగుంటుంది. మీరు ఎప్పుడు వేసుకోలేదంటే ఇలా వేసుకొని చూడండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ మష్రూమ్ కూడా మసాలా అంతా బాగా పట్టి, ఈ మష్రూమ్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, అదంతా వాటర్ రిలీజ్ అయ్యి కొంచెం వేగేంత వరకు కొంచెం కలుపుకోండి బాగా. తర్వాత వేసుకోవాలి వాటరు.
చూడండి, ఇందాక పొడి పొడిగా ఉండింది కదా, ఈ మష్రూమ్లో నీటి శాతం ఉంటుంది కాబట్టి కొంచెం మనకి కొంచెం వేగగానే ఆ వాటర్ అంతా రిలీజ్ అవుతుందండి. చూడండి, మనం ఒక చుక్క కూడా నీళ్ళు వేయలేదు. ఆ మసాలాలోనే ఓన్లీ ఆ మష్రూమ్లో ఉండే నీరంతా చూడండి ఎట్లొచ్చిందో. ఇంకా మనం వాటరే వేసుకోలేదు. ఈ మష్రూమ్స్ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు చూడండి, మసాలాలో నుంచి కొంచెం ఆయిల్ రిలీజ్ అయినట్టు వస్తుంది చూడండి. ఇప్పుడు మనం ఈ స్టేజీలో వాటర్ వేసుకుందామండి. ఇందాక మనం మిక్సీ మిక్సీలో మసాలా వేసుకున్నాం కదా, అందులోనే మీకు ఎంత గ్రేవీ కావాలనో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇందులో మీరు కొంచెం కసూరి మేతి వేసుకోండి. ఇందులో నేను పెనంలో వేసి వేడి చేసుకున్నాను కొంచెం లైట్గా. ఇప్పుడు బాగా పొడి పొడిగా అవుతుందండి. ఈ కర్రీలో కొంచెం షుగర్ వేసుకుంటే బాగుంటుందండి, కొంచెమే, ఎక్కువ లే ఎక్కువ కాదు. ఆ షుగర్ వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీకు ఇష్టం లేకోకుంటే వేసుకోకుండా పర్వాలేదండి, కానీ కొంచెం వేసుకొని చూడండి, టేస్ట్ బాగుంటుంది. మనము హోటల్స్లో తింటా అంటాం కదా డాబా స్టైల్లో, అట్లా కొంచెం స్వీట్గా ఉంటుంది కదా కర్రీ, అట్లా ఉంటుందండి. ఒకసారి వేసుకొని చూడండి. ఇప్పుడు మీరు ఇందులో ఉప్పు కారం అన్నీ సరిపోయినాయేమో చూసుకోండి. కొంచెం సాల్ట్ తక్కువ ఉందండి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ అంతా పైకి ఎట్లా తేలేంత వరకు ఉడికించుకోండి. కర్రీ రెడీ అవుతుంది. మూత పెట్టేసుకొని కొంచెం మంటను మీడియంలో నుంచి సిమ్ లేక అట్లా మార్చుకుంటూ ఉడికించుకోండి. తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ పైన పాల మీద మీగడ ఉంటుంది కదా, ఫ్రెష్ క్రీమ్ అంటాం కదా, కొంచెం వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. ఈ మీగడ వేయడం వల్ల కమ్మగా ఉంటుంది కర్రీ. అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చుకుందామండి. అప్పుడు బాగా ఆ ఫ్లేవర్ అంతా దానికి పడుతుంది. ఒక ఐదు నిమిషాలు తీసి చూద్దామండి. మళ్ళీ నేను ఐదు నుంచి పది నిమిషాల దాకా ఉన్నిచ్చిన సిమ్లో పెట్టుకొని చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇంతవరకు ఉంచుకుంటే బాగా కర్రీ బాగుంటుందండి.
పచ్చివాసన అంతా పోయి స్టవ్ ఆపుకున్నాము. కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. నేను ఇందాక ఉప్పు కారం అన్నీ చూసుకో చూసాను, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చూడండి కర్రీ బాగా వచ్చింది. ఇది ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాము. వేడి వేడిగా mushroom masala curry రెడీ అయిందండి. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందామండి. చూడండి mushroom masala curry రెడీ అయింది. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా నేను చేసిన విధంగా చేసుకొని టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.